మూడు నుంచి నాలుగు గంటల మధ్యలో సాయంత్రం ఆ, విజయం కాలేజీలో చదువుకునే విద్యార్థులు శంకరయ్య గుంట దగ్గర గొడవ పడ్డారని తెలిసింది. ఆ విషయంగా అందులో ఇద్దరు అబ్బాయిలకి, ఒకరు హేమంత్, రెండోడు ధనుష్, వీళ్ళని కొంతమంది ఎవరైతే ఉన్నారో సతీష్, హర్షద్, ఆ, ఇంకొక పది మంది కలిసి అక్కడికి పిలిపించుకుని ఆ అబ్బాయిని ఆ, వీపంతా కర్ర తీసుకుని కొట్టారనేది కంప్లైంట్. మనకు ఈవినింగ్ హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మేరకు వాళ్ళ ఇన్ఫర్మేషన్ మేరకు కేసు కూడా రిజిస్టర్ అయింది. విషయం ఏమని విచారిస్తే, ఒక వారం క్రితం విజయం కాలేజీలో జూనియర్లకి సీనియర్లకి మధ్య ట్యాప్ దగ్గర ఏదో డ్రా నీళ్ళ యొక్క చుక్కలు పడినాయని ఈగోకు పోయి ప్రెస్టేజ్ పోయి పిల్లలు అక్కడ గొడవ చేసుకోవడం జరిగింది. అక్కడ వన్ టౌన్ సిఐ సార్ కూడా ఈ విషయంగా పేరెంట్స్ని, అక్కడున్న విద్యార్థులను అందరినీ పిలిపించి కౌన్సిలింగ్ చేయడం కూడా జరిగింది. అయినా పిల్లలు యువత కాబట్టి ఆవేశానికి లోనై ఆ రోజు మమ్మ మమ్మ అంటే మమ్మల్ని కొట్టారు కదా, మేమేం చేయలేదు అన్నట్టు యువతల వాళ్ళు రెచ్చగొట్టున్నారని, ఆ విషయంగా తిరిగి మళ్ళీ ఎందుకురా మీరు ఇలా అంటున్నారంట, పెద్దలు చెప్పారు కదా సైలెంట్ ఉంటే అమ్మ నాన్న చెప్తే మళ్ళీ తిరిగి మమ్మల్ని ఏం చేయలేకపోయారు, వాళ్ళు ఏం చేస్తారు ఇంతకన్నా అని చెప్పి రెచ్చగొట్టారని అడగడానికి వచ్చామని అంటు అంటూ ఆ అడిగే భాగంలోనే, ఆ అడిగే దాంట్లో క్రమంలోనే అక్కడున్న ఇద్దరిని మిగిలిన ఓ పది పదిహేను మంది పిల్లలు చుట్టుముట్టి కొడితే అక్కడ దెబ్బలు తగిలినాయని తెలిసింది. ఆ ఇంజూర్డ్ అయిన వాళ్ళ యొక్క పేరెంట్స్ ఆ హేమచంద్ర వాళ్ళ నాన్న చంద్రబాబు యొక్క కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దయచేసి చెప్తున్నా, యువత చదువుకునే విద్యార్థులు చిన్న చిన్న ఆవేశాలకు వెళ్ళి క్రిమినల్ కేసుల్లో ఇన్వాల్వ్ అయితే మీ భవిష్యత్తు అంధకారం అవుతుంది. ఏదైనా జాబ్ రావాలన్నా దానికి కూడా ఇది హడిల్ అవుతుంది. కాబట్టి ఆవేశానికి లోను కావద్దు. పోలీసులు ఏదైనా ఒకసారి కౌన్సిలింగ్ ఇస్తే దయచేసి దాన్ని వినుకోండి. మళ్ళీ చెప్తున్నాం, ఇదే ఇంక ఇక్కడి నుంచి ఏదైనా గొడవలకు ఇన్వాల్వ్ అయితే మాత్రం సివియర్ యాక్షన్ తీసుకోబడుతుంది. ఎవరిని ఉపేక్షించాం, తప్పనిసరిగా అందరినీ కూడా రిమాండ్ పంపించాల్సి వస్తుంది. కాబట్టి పేరెంట్స్ కూడా గ్రహించాలా, పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం వాళ్ళు ఏ రకమైనటువంటి యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు కూడా గమనించాలా. ఇక్కడ తల్లిదండ్రులు తెలియకుండా పిల్లలు ఇటు ఇక్కడ ఎంత దూరం వచ్చి గొడవ పడుతున్నారంటే ఇందులో తల్లిదండ్రులు కూడా బాధ్యత ఉంది. కాబట్టి సో ఇప్పుడు వాళ్ళందరూ కూడా పిలిపించాం స్టేషన్కి. తదుపరి మళ్ళీ ఏం చేయాలనేది ఆల్రెడీ కేసు అయితే నమోదైంది. ఫర్దర్గా డాక్టర్ ఇచ్చే మెడికల్ రిపోర్ట్ని బట్టి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఎంతమంది పైన కేసు నమోదు చేశారు?
ప్రస్తుతానికి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో ఒక ముగ్గురు ప్లస్ ఇంకా కొంతమంది అని రాసిచ్చారు. మరి ఆ ఇద్దరు బెడ్ మీద ఉన్నారు. ఆ పిల్లలు డిశ్చార్జ్ అయిన తర్వాత ఎవరి పేర్లు చెప్తే వాళ్ళ మీద తదుపరి కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.